ఏం తెలిసాక రెండు పాయింట్లు చెప్తా. అంతా తెలియాలంటే బైబిల్ చదవాలిగా. నువ్వు చదివి చచ్చే పాప బాపతే, నువ్వు చదివి చచ్చే బాపతేనా? గర్వంగా కాదు కానీ నా దేవుని నామం గణపరచబడేటట్లు చెప్తున్నా. ఓ వంద సార్లు చదివి ఉంటాను నేను బైబిల్. నాకే తెలీదు, నీకేంట్రా తెలిసేదే? అంతా తెలిసాక పొందుతాడంట. తెలియాలంటే చదవాలి కదా. మరి నాకు చదువుతున్నావా? చదవడం, స్కిప్ చేయడం, స్కిప్ చేయడం. నీవు జలములలో బడి వెళ్ళినప్పుడు డెఫినెట్గా బాప్తిస్మము అనే జలములు దాటాలి, నువ్వు దాటాలి. చాలామంది దశాబ్దాల పాటు క్రైస్తవ కుటుంబంలో పుట్టాం, క్రైస్తవ కుటుంబంలో పెరిగాం, క్రిస్టియన్ పేరే ఉంది నాకు, మేము క్రైస్తవులమే, నాలుగైదు తరాలుగా క్రైస్తవు. నరకానికి పోతావు, నరకానికి పోతావు. అవునా? ఇది క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగిన నరకానికి వెళ్తామండి? వాళ్ళే నరకానికి వెళ్ళేది మొదట. ఏమనుకోమాకండి, మీకంటే ముందుగా వేశ్యలు పరలోకానికి వెళుతున్నారు. నా మాట ఏసై మాట, నా మాట ఏసై మాట. మీ ఏ శాస్త్రులార, పరిసయ్యులార, ధర్మశ ఏ మీకంటే ముందుగా వేశ్యలు పరలోకానికి వెళుతున్నారు, నిత్య జీవానికి వెళుతున్నారు. మీకు అన్నీ తెలిసే దిగట్లే బాప్తిసంలోకి. మొట్టమొదటి నీళ్లు దాహాన్ని తీర్చే నీళ్లు. ఆధ్యాత్మికంగా మాట్లాడాలంటే యేసు ప్రభు మొదటి ప్రసంగంలో చెప్తారు, నీతి నిమిత్తమైన ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. నా పద్దెనిమిదో ఏట నా పద్దెనిమిదో ఏట దేవుని ఇంట్లోకి వచ్చాను నేను. ముప్పై నాలుగు సంవత్సరాలైంది దేవుని ఇంట్లోకి వచ్చి. ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు నేను తొంభైలో వచ్చాను సేవకి. తొంభైవ దశకం రెండు వేలు దాటాక, రెండు వేల పది దాటాక, రెండు వేల ఇరవై దాటాక ఒక్కొక్క దశకం ఒక్కొక్క దశకం ఒక్కొక్క దశకం చూస్తూ వస్తే హోసన్నా మినిస్ట్రీస్ అంటే మీకు తెలియదేం కాదు. వందల కొలది సంఘాలు, లక్షల కుటుంబాలు. కేవలం హోసన్నా మినిస్ట్రీసే కాదు, ఆల్మోస్ట్ క్రైస్తవ సమాజాలందరి దగ్గరికి వెళ్తుంటాం కనుక చెప్తున్నా. ప్రతి దశకానికి ప్రతి దశకానికి ప్రతి పదేళ్లకి ఆత్మీయుల్లో మార్పులు చేర్పులు మార్పులు చేర్పులు మార్పులు చేర్పులు. చివరికి రెండు వేల ఇరవై దాటాక పరిస్థితి ఎట్లయిపోయిందంటే, రెండు వేల ఇరవై దాటాక పరిస్థితి ఎట్లయిపోయిందంటే, పొందుకున్నోళ్ళకి పొందుకున్నంత, పాపాత్ములకి పాపాత్ములైపోయారు. అందుకే ప్రకటనలో ఉంది కదా, పరిశుద్ధుణ్ణి ఇంకా పరిశుద్ధునిగా, పాపాత్ములను ఇంకా చెప్పనా. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మార్చ్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండు ఆదివారం, ఆ రోజు జనతా కర్ఫ్యూ పెట్టారు మోడీ గారు. మార్చి ఇరవై నాలుగు రాత్రి లాక్డౌన్ అన్నారు. మార్చి ఇరవై ఐదు నుంచి కర్ఫ్యూ లాక్డౌన్. మార్చి రెండో వారం గుడారాల పండుగ అయింది కదా. నా యూట్యూబ్ ఛానల్ నాదంటే నా పేరు మీద ఉండదు. చాలామంది నా పేరు మీద వెతుకుతున్నారట, నా పేరు మీద ఉండదు. నన్ను ఇంతటి సేవకునిగా తీర్చిదిద్దిన మా సంస్థ పేరే ఉంటుంది, హోసన్నా మినిస్ట్రీస్ ఆర్ జే. మాట్లాడదే మందా, Hosanna Ministries R J Y. Subscribe చేయి, గంట కొట్టు, ఇష్టపడండి, అందరికీ పంచండి. మార్చి గుడారాల పండుగ అయిపోయిందండి. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ నాకు అప్పుడు. జస్ట్ రెండు లక్ష, కేవలం రెండు లక్షలు, కేవలం రెండు లక్షలు. సంవత్సరం దాటేసరికి నాలుగు లక్షలు అయ్యారు ఇరవై ఒకటికి వచ్చేసరికి. ఇప్పుడు ఏడు లక్షల ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏది కరోనా టైంలో. అదే నేను రెండు విధాలుగా చెప్తా. పొందుకున్నోళ్ళు పొందుకున్నంతగా పొందుకున్నారు, దరిద్రులై పాపంలో ఇక అపవిత్రులైపోయిన అపవిత్రులు అయిపోయారు. పొందుకున్న వాళ్ళకు పొందుకున్నంత. ఆ కరోనా టైంలో లక్షల మంది లక్షల మంది ఐదు లక్షల మంది సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రతిరోజు లక్షల మంది చూసేవాళ్ళు. ఇప్పుడు వేల మందిలోకి వచ్చేసారు. కానీ ఎందుకంటే అందరి సేవకులు యూట్యూబ్ స్టార్ట్ చేశారు, అన్ని సంఘాల వాళ్ళు పాటిస్తున్నారు. మంచిది, మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒకప్పుడు ఎలా ఉన్నారు? నీతి నిమిత్తమైన ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వాళ్ళు తృప్తిపరచబడతారు. ఒకప్పుడు మేము నేను ప్రకాష్ అన్న మేము మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యాహ్నం, ఒకప్పుడు అక్కడెక్కడో సభలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ విశాఖ ప్రజల గురించి చేతులెత్తి నా దేవుని నామం మహింపరచబడేటట్లు చెప్తున్నాను. హోసన్నా మినిస్ట్రీస్ సభలు జరుగుతున్నాయంటే ఎక్కడ ఎక్కడ కోర్మన్నపాలెమా, వైజాగ్ స్టీల్ ప్లాంటా, లేకపోతే అది గ్రౌండ్ ఏంటిది, రవీంద్ర సుబ్బలక్ష్మి కళ్యాణ మండపమా, లేకపోతే అక్కడ వారు ఎక్కడ ఎక్కడెక్కడండి గురజాడ అంటారా? అచ్చు బాబు, తండోపు తండాలుగా తండోపు తండాలుగా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో. ఒకప్పుడు మేము చిన్నప్పుడు అట్లా పరిగెట్టేవాళ్ళమే, ఒకప్పుడు మేము పరిగెట్టేవాళ్ళమే. ఇప్పుడు నా దేవుని మహాకృప, నా దేవుని మహాకృప, నేను ఆయా ప్రాంతాల్లో సభలకి, తెలంగాణ ప్రాంతాల్లో కానీ పల్లెటూర్లకు వెళుతుంటే ఎక్కడెక్కడి నుంచో ఐదు గంటలు ఆరు గంటలు ప్రయాణాలు చేసి వచ్చి రాత్రి తిరుగు ప్రయాణంలో వెళుతుంటే నేను నా కారు అద్దం నుంచి వాళ్ళు పలకరించి చూస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపించిందో. పొందుకుంటున్న వాళ్ళు పొందుకుంటున్నంతగా పొందుకుంటున్నారు, దరిద్రమైన వాళ్ళు దరిద్రులుగానే ఉంటున్నారు. నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, తప్పనిసరిగా మీలో దాహం ఉండాలి, నీతి నిమిత్తమైన ఆకలి దప్పులు ఉండాలి. అందుకే.